అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పెనుగొండ హజరత్ తాజ్ బాబా ఆహ్వానం మేరకు చెర్లోపల్లి దర్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించిన ఎమ్మెల్యే. బంగారుపాలెం మండలం వెల్తురు చేను పంచాయతీలో అనుమానాస్పద స్థితిలో వివాహిత ఆత్మహత్య. నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన దసరా దీపావళి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న డీఎస్పీ మహేంద్ర మహిళా సిబ్బందికి కొత్త బట్టలు పంపిణీ.
ఇక డీటెయిల్స్ చూస్తే, పెనుకొండ హజ్రత్ తాజ్ బాబా ఆహ్వానం మేరకు చెర్లోపల్లి దర్గా నందు నేడు నిర్వహించిన ప్రత్యేక తాజ్ ఆకాంక్షించారు. ప్రార్థనలలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నియోజకవర్గ ప్రజలు దేవుడు దయతో దీపావళి పండుగలు ఆనందంగా జరుపుకోవాలని, రైతులకు పంటలు బాగా పండి ఆనందంగా ఉండాలని ఎమ్మెల్యే దీపావళి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు, తెలుగు ప్రజలందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవేళలా దీపావళి పండుగ వల్ల అందరి జీవితాల్లో వెలుగు నింపుతూ అందరి అందరూ సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీపావళి సందర్భంగా పిల్లలు టపాసులు కాల్చే సమయంలో పెద్దలు వెంట ఉండి జాగ్రత్తలు పాటించాలని, లైసెన్స్ ఉన్న టపాసుల దుకాణంలో మాత్రమే టపాసులు కొనాలని, ప్రభుత్వ నియామకాలకు లోబడి వ్యవహరించాలని, వారిపై చర్యలు తప్పవని డీఎస్పీ మహేంద్ర వ్యవహరించాలని తెలిపారు.
సోమవారం దీపావళి జరుపుకుంటున్న మదనపల్లి డివిజన్ ప్రజలకు డీఎస్పీ మహేంద్ర ప్రత్యేకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలకు కారణమయ్యే పరిస్థితి పెద్దలు తీసుకురాకూడదని డీఎస్పీ మహేంద్ర హెచ్చరించారు. మదనపల్లిలో సమస్య పరిష్కారానికి త్వరలో ఏర్పాట్లు తెలిపారు.
మండల కేంద్రంలోని నిమ్మలపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తిప్పేస్వామి ఆధ్వర్యంలో ఘనంగా దసరా దీపావళి వేడుకలు జరుపుకున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Madanapalle D S P Mahendra, Madanapalle rural circle inspector Satyanarayana పాల్గొన్నారు. ఎస్ఐ తిప్పేస్వామిని ట్రైనింగ్ ఎస్ఐ పిఎస్ఐ సుప్రియ ఉన్నతాధికారులతో కలిసి పోలీస్ స్టేషన్ నందు విద్యుత్ దీపాలు, పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ఆయుధాలకు, వాహనాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పోలీస్ సిబ్బందికి, గ్రామస్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది. అనంతరం D S P Mahendra, C I Satyanarayana, S I Thippeswamy చేతుల మీదుగా పోలీస్ సిబ్బందికి, పాత్రికేయులకు, గ్రామస్తులకు స్వీట్లు, టపాసులు పంపిణీ చేశారు. స్టేషన్లో పనిచేస్తున్న మహిళలకు దీపావళి సందర్భంగా కొత్త బట్టలను పంపిణీ చేశారు. దీపావళి పండుగ ప్రజలందరూ వారి కుటుంబాలతో కలిసి సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. దీపావళి అనేది చెడుపైన మంచి విజయం సాధించిన సందర్భంగా మనం జరుపుకుంటున్నామని, ప్రజలకు కూడా చెడును మార్గాలను వదిలి మంచి నేర్చుకుని భవిష్యత్తును ఉన్నతంగా మలుచుకోవాలని వారు కోరారు. అనంతరం మండల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో training S I Sripriya, shift Jilani, head constable Ramana, police సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దీపావళి పండుగ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకి, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్ర పండుగ రోజు ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామ నరకాసుని సంహరించి ప్రజల జీవితాలలో నూతన దివ్వెలను వెలిగించినట్టు ఈరోజు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి, గత రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దీపావళి పండుగను అందజేసినందుకు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ నాయకులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ పండుగ రోజు తల్లిదండ్రులు తమ బిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ టపాసులు కాల్చే క్రమంలో ఏదైనా అగ్గిరవ్వలు కానీ కాళ్ళు చేతులు కాలే ప్రమాదం ఉంది కాబట్టి ప్రమాదాలకు దూరంగా పసిబిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం వెలుతురు చేను పంచాయతీ శ్రీనివాసపురం గ్రామానికి చెందిన ప్రకాష్ భార్య రాజశ్రీ అనుమానాస్పదంగా బావిలో పడి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. దీపాల మెరుపులతో, లక్ష్మీ పూజల ఆరాధనలతో పరమ పవిత్రమైన రోజు ఇది. దుష్ట శక్తులను, అజ్ఞాన చీకట్లను పారద్రోలి నరకాసురుణ్ణి వధించి నరులందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ చీకటిపై వెలుగు, చెడుపై మంచి విజయానికి ప్రతీక దీపావళి. ఈ దీపావళి దివ్య కాంతుల వేళ అష్టలక్ష్ములు మీ ఇంట కొలువు తీరి సుఖ సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం, స్నేహం, సకల శుభాలను మీకు ఎల్లవేళలా ప్రసాదించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీరు అందరూ ఈ పండుగను ఆనందంగా సురక్షితంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakinti, C E O and chairman, N ninety five news, Madanapalle, Annamayya జిల్లా. అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.